రిపేర్ ఏదో వచ్చిందని చెప్పేసి ఇంకా ఆ రన్వే మీద ఒక హాఫ్ అన్ అవర్ ఆపేశాడు.
అన్నా ఇది ఊగుతుంది అన్నా.
Chicken leg piece, masala, biryani flavour, Hyderabad vibe.
Hi hello నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. ఈ రోజు మా last day in Bangkok. Eleven అయింది కరెక్ట్ గా టైం. ట్వెల్వ్ కి చెక్అవుట్ చేసేయాలి. ఇక్కడ నుంచి మన లాస్ట్ ప్లేస్ విజిట్ అయితే ఒకటి ఉంది. దాని తర్వాత ఇంకొద్దిగా షాపింగ్ చేసి ఎయిర్పోర్ట్ కి వెళ్ళిపోతాం. ఆ ప్లేస్ ఎక్కడికి వెళ్తాం ఏంటి అనేది మీకు చూపిస్తాను. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. Bye Bangkok, will miss this view. So guys ఇప్పుడే మనం ఆ ప్లేస్ దగ్గరికి అయితే వచ్చేసాం.
ఇప్పుడు మనం థాయిలాండ్ లోని టాలెస్ట్ బిల్డింగ్ మీద స్కై వాక్ చేయడానికి కింగ్ పవర్ మహన్కాన్ బిల్డింగ్ దగ్గరకు వచ్చాం.
ఈ రెస్టారెంట్లన్నీ దాటుకొని ఆ బిల్డింగ్ దాకా వెళ్ళాలి మనం. ఇదే అన్నమాట ఆ బిల్డింగ్. పొడుగ్గా ఉంది చూసారా. ఈ టాలెస్ట్ బిల్డింగ్ పైకి వెళ్ళి మనం స్కై వాక్ చేయబోతున్నాం. ఇది కూడా ఒక అడ్వెంచర్ లాగే ఉంటది. ఇక్కడ సెక్యూరిటీ చెక్ అయిపోయి ఎంటర్ అయితే అయిపోయాం.
ఇక్కడ టికెటింగ్ వచ్చేసరికి పర్ పర్సన్ కి థౌసండ్ బాత్స్ చార్జ్ చేస్తారు. సో అవన్నీ క్రాస్ చేసుకొని మనం one of the fastest lift అయితే ఎక్కేసాం. ఈ లిఫ్ట్ జస్ట్ ఫిఫ్టీ సెకండ్స్ లోని సెవెంటీ ఫోర్త్ ఫ్లోర్ దాకా రీచ్ అయిపోతుందంట. అసలు ఆ లిఫ్ట్ అంత ఫాస్ట్ గా వెళ్తుంటే ఏదో టైం మిషన్ లో వెళ్తున్న ఫీలింగ్ వచ్చింది.
సో గైస్ మనం ఇప్పుడే సెవెంటీ ఫోర్త్, నేను ఫిఫ్టీ ప్లస్ ఫ్లోర్స్ అన్నాను కానీ సెవెంటీ ఫోర్త్ ఫ్లోర్ కి అయితే వచ్చాం. జస్ట్ ఫిఫ్టీ సెకండ్స్ లోని సెవెంటీ ఫోర్త్ ఫ్లోర్ కి వచ్చేసింది. ఫాస్టెస్ట్ లిఫ్ట్ అనమాట. అండ్ ఈ సెవెంటీ ఫోర్త్ ఫ్లోర్ నుంచి చూస్తుంటే నాకైతే యాంగ్జైటీ లెవెల్స్ పెరిగిపోతున్నాయి ఒంట్లోని. ఇక్కడ నుంచి వ్యూ ఎలా ఉంది ఏంటి అనేది మీకు మొత్తం విజువల్స్ ప్లే చేస్తాను, ఒకసారి చూడండి. బాబోయ్ గురు గ్లాస్ ఉందా, పడిపోతావా?
ఇక్కడ నుంచి మీకు Bangkok the three sixty degree city view అయితే ఉంటది.
ఈ కింద చూడండి, చూస్తుంటే నాకు కళ్ళు తిరిగేస్తున్నాయి ఒకేసారి. అమ్మో లిటరల్ గా కాలు షివర్ అవుతున్నాయి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. నాకు కూడా హైట్స్ అంటే భయమే, బట్ అదే సేఫ్ అనిపిస్తే మాత్రం అలా కొద్దిగా తగ్గుతుంది. కానీ స్టార్టింగ్ నేను వచ్చి చూడగానే నాకు కాలు మామూలుగా వనకలేదు. ఇక్కడ నుంచి ఇవి చూడడానిక తెలుసుకోపా.
అసలు ఆ వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. One of the best viewing experience అనే చెప్తాను.
ఇప్పుడు మనం ఒక గ్లాస్ బ్రిడ్జ్ మీద నడవబోతున్నాం. స్కై వాక్ సాహసం అనే చెప్పాలి, బట్ ట్రై చేద్దాం. భయం భయం అంటే ఏమి ట్రై చేయలేవు. భయాన్ని వదులు, శిఖరాన్ని తాకు. ఇక్కడ మౌంటైన్ డ్యూ దొరకట్లేదు, దొరికిన ఆల్ టేస్ట్. ఇంకా ఎన్ని ఫ్లోర్లే? ఇప్పుడు సెవెంటీ ఎయిత్ ఫ్లోర్ కి వెళ్తున్నాం మనం. ఇదిగో మన సెవెంటీ ఎయిత్ ఫ్లోర్.
సో ఇక్కడైతే ఎంట్రీ దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ మనకి ఇలాగ డైరెక్ట్ చెప్పులు వేసుకునేవారు, దానికి అలాగా ఒక కవర్ అయితే వేసుకోవాలి మనం. సో మనమైతే ఈ షూ కి ఈ కవర్ లాంటిది వేస్తాను. లోపలికి అయితే ఫోన్ అలౌ చేయట్లేదు, బయట నుంచే వీడియో తీసుకోవాలి మనం. సార్ ట్రై చేద్దాం. నాకంటే మా హైట్ అంటే మామూలు భయం కాదు. అమ్మో రే రే నా కిందనేటన్నా అంత ఉంది, సేఫేనా అది?
పడుకో.
అన్న నేను వెళ్ళలేనే, నిజంగా వెళ్ళలేనన్నా. నేను నీకే చెప్తున్నాను అన్నా, నిజంగా వెళ్ళలేనని. నేను వీడియో కాదు నీకే చెప్తున్నాను వెళ్ళలేనని.
ఎందుకురా చూసి వెళ్ళవరా?
కళ్ళు కళ్ళు తిరుగుతుంది, కళ్ళు మూసుకొని వెళ్ళిపోనా? జాదు మంత్ర
సాయిరామ్ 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 సాయిరామ్.
సాయిరామ్. అరే హ్యారీ చూడు, హ్యారీ చూడు, హ్యారీ చూడు, ఏం కనిపించేస్తుందో ఎక్కడి నుంచి తొంగి అలా చూసేస్తున్నాడు. నాకు భయం వేస్తుంది, వద్దే
వెళ్ళరా రే మాకు వెళ్ళు.
గురు, భయం వేస్తుంది గురు. ధైర్యంగా ఏం చేసుకున్నాను తెలుసా?
చెప్పరా ఇప్పుడు ప్రాణం మీద ఏదో డైలాగ్ వేస్తావు.
ఆ ప్రాణం మీద ఆశ ఉన్నోడు కూడా అంత హడావిడి చేయడు, నేనేమో భయపడిపోతున్నాను.
వెళ్ళరా వెళ్ళరా దమ్ముంటే వెళ్ళరా
అక్కడికి అక్కడికి వెళ్తే భయం వేస్తుంది అన్న ఎవరికైనా సరే. ఇక్కడ నేల మీద ముంచు నించొని ఎవడైనా మాట్లాడతాడు, నీళ్ళలోకి దిగితేనే తెలుస్తుంది లోతు.
వెళ్ళరా వెళ్ళు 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 నీటిలో దిగి వెళ్ళు. చలుందా వేడుందా గలగలాడుతుందా చెప్పరా. వెళ్ళు వెళ్ళు.
అన్న రెండు నిమిషాలు, రెండు నిమిషాల్లో నేను అక్కడ దాగి
వచ్చి గంట అయింది, వచ్చి గంట అయింది, చెప్పి గంట అయింది.
దేవుడా ఒక నిమిషం నా మీద ఎంత కోపం నీకు.
కింద చూడకు మామూలు.
అక్కడ చూడాలా? ఆగే ఒక నిమిషం తోసేస్తావు ఏంటి అన్నా? నాకు నిజంగానే భయం లేదన్నా, చూడు ఇప్పుడు వెళ్తాను. అయ్యా ఊగుతుంది ఏంటిది ఎప్పుడు
నట్లు లూజ్ అయిపోయారా?
అన్నా? ఇది ఊగుతుంది అన్నా.
ఊగుతుందమ్మా, నట్లు లూజ్ అయిపోయా. సర్వీస్ చేయించాలి, చేయించలేదు.
అన్న నిజం చెప్పనా, మన దరిద్రం అడ్డం తిరిగితే నేనున్న గ్లాస్ పెడితే బొక్క అడిపోయి నేను కింద దిగిపోతాను. కానీ ఊగుతు బా అన్న అన్న కింద చూస్తే డైరెక్ట్ కింద చూసిన వెంటనే పైకి పడుకోనా?
కింద చూడరా, చూడు కింద చూడు.
పడుకో, కళ్ళు కళ్ళు మూసుకొని కూర్చుంటా.
అరే హారిలా పడుకో రివర్స్ లో.
ఓ పడుకుంటానా? గైస్ ఫైనల్ గా మనం గ్లాస్ బ్రిడ్జ్ మీదకి వచ్చేసాం. ఇప్పుడు దాకా ఏదో కళ్ళు మూసి ఏంటి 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 ఏంటి
కాకి ఉందిరా నీకెంత కాకి.
గైస్ చూడండి కింద చూశాను. అంటే స్టార్టింగ్ లో కొద్ది భయం ఉంటది, కానీ మొత్తం నార్మల్ అయిపోయింది. నమ్మకం వచ్చింది నేను కూర్చున్న తర్వాత కూడా గ్లాస్కి ఏం అవ్వలేదని చెప్పి అంతే.
భలేగా ఉంది. సక్సెస్. తక్కిట తదిమి తక్కిట తదిమి తందాన. అయ్యప్ప ఏంటి ఇటు రా అయ్యప్ప, ఇలాగా ఇలాగేగో తక్కిట తదిమి తక్కిట తదిమి తంద. మొహంలో మొహంలో భయం, ఇగో మొహంలో భయం, కాలు వణుకుతున్నాయి.
ఆ స్కై వాక్ అంతా అయిపోయిన తర్వాత కొద్దిగా షాపింగ్ చేసుకొని అలా కాసేపు తిరిగేసి ఎయిర్పోర్ట్ కి అయితే వచ్చేసాం. ఇంకా చెక్ ఇన్ అంతా చేసేసి సెక్యూరిటీ ప్రాసెస్ కంప్లీట్ చేసి ఫ్లైట్ లో కూర్చుని పోయిన తర్వాత ప్రశాంతంగా ఇంటికి రీచ్ అయిపోతాం అనుకునే టైం కి ఈ గండం అయితే ఎదురైంది. సడన్ గా ఫ్లైట్ లో ఏదో తేడా కొట్టింది, అనుకున్న టైం కంటే ఎక్కువ డిలే అయింది. మాకు కూడా భయం బాగానే పెరిగింది. అసలు ఏం జరిగింది అనేది లాస్ట్ లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
అన్నా వాట్స్ హ్యాపెనింగ్?
ఎయిర్ ఇండియా గుర్తొస్తుందిరా నాకు ఇన్సిడెంట్.
నేను ఇంకో రెండు రోజులు ఉంటే బెస్ట్ అనిపించింది కదా, అప్పుడే వెళ్ళిపోతుంది, చాలా త్వరగా వెళ్ళిపోతుంది కదా. You feel the same?
Yes.
At least అసలు రాకుండా ఉంటే బాగుంది అనిపిస్తుందా? ఓకే
బ్రో, ట్రిప్ ఎన్ని రోజులు మీది? ఎన్ని రోజులు మొత్తం ట్రిప్?
మేము సెవెన్ డేస్ బ్రో.
ప్రాణం నిజంగానే తిరిగి వస్తున్నట్టుంది. Chicken leg piece, masala, biryani flavour, Hyderabad vibe. ఈ చికెన్ పీస్ ఇలా తీసుకొని ఈ రైస్లో పెట్టుకొని, అబ్బా కొద్ది కిందనున్న మసాలా కూడా తీసుకొని తిందాం.
ఎంత డబ్బులు ఇచ్చినా కొనలేమా?
నిజంగానే కొనలేని ఆనందాన్ని.
నోరు స్వచ్ఛపడిపోయింది వారం రోజులు.
ఇంకా వీడియో ఆపేసి నేను బిర్యానీ ఎంజాయ్ చేస్తున్నాను.
గైస్ సేఫ్ గా మనం వైజాగ్ అయితే రీచ్ అయిపోయాం, ఇంటికి అయితే వచ్చేసాను Bankok నుంచి. మధ్యలోని మాకు ఫ్లైట్ దగ్గర ఇష్యూ ఏం జరిగిందంటే ఎయిట్ ఓ క్లాక్ కి ఫ్లైట్ అది అంటే స్టార్ట్ అయిపోవాలి, బట్ మాకు ఆల్మోస్ట్ వన్ అవర్ దాకా లేట్ అయితే అయింది. ఇలాగా రన్వే మీద పట్టుకెళ్ళాడు, ఒక హాఫ్ అన్ అవర్ ఇంకా రన్వే మీదే ఏదో డిస్టర్బెన్సెస్ వచ్చాయని చెప్పి, లేకపోతే ఏదో రిపేర్ ఏదో వచ్చిందని చెప్పేసి ఇంకా ఆ రన్వే మీదే ఒక హాఫ్ అన్ అవర్ ఆపేశాడు. తర్వాత మళ్ళీ ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో అక్కడికి మళ్ళీ ఫ్లైట్ తీసుకుని వచ్చి, అంటే లెఫ్ట్ సైడ్ మీకు ఒక వీడియో తీసాను కదా, ఆ వింగ్ లోని ఏదో సంథింగ్ ఏదో ఇష్యూ వచ్చింది. జస్ట్ ఫ్లైట్ ఇలా వెళ్తున్నప్పుడే, అంటే రన్వే మీదకి వెళ్తున్నప్పుడే అదొక రకమైన సౌండ్ వచ్చింది. తర్వాత దాన్ని తీసుకుని వచ్చిన తర్వాత ఇంకొక హాఫ్ అన్ అవర్ దాకా ఆ మెకానిక్ ఏదో స్క్రూలు బిగించడం ఏవేవో చేసి ఆ వింగ్ కి ఏదో మొత్తానికి మెకానిక్ ఏదో చేశాడు. ఇలా వచ్చిన తర్వాత రన్వే మీద ఒక అరగంట ఆపేసి రిపేర్ మా కళ్ళ ముందే ఒక అరగంట చేస్తే ఒక రకమైన భయం వస్తది కదా. రీసెంట్ గానే ఒక ఇన్సిడెంట్ జరిగింది అహ్మదాబాద్ లోని, ఆ ఎయిర్ ఇండియా ఇన్సిడెంట్. ఆ తర్వాత అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు అదే ఆలోచిస్తున్నారు అనమాట, అరే సేఫ్ గా వెళ్తామా లేదా, సేఫ్ గా వెళ్తామా లేదా, ఏమైనా ఇష్యూ అవుతుందా, గాల్లోనే ఏమైనా అయితే ఏంటి, అలాగా ఒక రకమైన చిన్న భయం ఉంటది. అదే భయం మాకు కూడా వేసింది. ఫ్లైట్ టేక్ ఆఫ్ అవుతున్నప్పుడు కూడా అదొక రకమైన సౌండ్ అనమాట, వింగ్స్ లో నుంచి వీటిలో నుంచి చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా సౌండ్లు వచ్చాయి. ఒక వన్ అవర్ పైనే డిలే అయ్యింది, అంటే ఎయిర్ ట్రాఫిక్ అని చెప్పి ఇంకొక అరగంట ఆపేశాడు. చెవులన్నీ మూసుకుపోయి చాలా చిరాకు చిరాకు అనిపించింది రిటర్న్ వస్తున్నప్పుడు అయితే. సరే ఇంకా సేఫ్ గా రీచ్ అయిపోయాం కదా హైదరాబాద్ అని చెప్పి ఇంకా లైట్ తీసుకున్నాం. అది మొత్తానికి జరిగింది. ఫ్లైట్ లో చిన్న ఇష్యూ రావడం వల్ల ఇంకా అందరూ కాసేపు అల్లకల్లోలం అయిపోయారు. మొత్తం అంతా సెట్ అయింది, ఇంకా సేఫ్ గా హైదరాబాద్ రీచ్ అయిపోయాం. హైదరాబాద్ రీచ్ అవ్వగానే అక్కడ ఫుడ్ తిని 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 నోరు చప్పబడిపోయింది. ఎయిర్పోర్ట్ లో ఉన్న పిస్తా హౌస్ దగ్గరికి వెళ్ళి మంచిగా ఒక బిర్యానీ తినేసాం. Bankok నుంచి రావడం రావడమే ఒక మంచి హైదరాబాద్ బిర్యానీ అంటే పిస్తా హౌస్ లో తినేసి ఇంకా వెంటనే ఫ్లైట్ ఎక్కి వైజాగ్ అయితే రీచ్ అయిపోయాం సేఫ్ గా. ట్రిప్ అయితే ఓకే, మధ్యలో హెల్త్ కొద్దిగా దెబ్బతినడం వల్ల పర్లేదు అనిపించింది, బట్ బాగానే ఎంజాయ్ చేసాం. లైక్ ఇదేదో ఎక్స్ప్లోరింగ్ వెళ్ళాలని కాదు, అందుకని నేను డీటెయిల్డ్ గా ఏం మీకు అంతగా చూపించలేదు. ఏదో ఫ్రెండ్స్ తో సరదాగా వెళ్ళాం. నేను వ్లాగ్ చేసుకోవాలనుకున్నాను, వ్లాగ్ చేశాను, ఆ వీడియోస్ అయితే పోస్ట్ చేసుకున్నాను. బట్ ఇక్కడ నుంచి మన మెయిన్ ఫుడ్ వీడియోస్, మంచి మంచి రెస్టారెంట్స్ అండ్ స్ట్రీట్ ఫుడ్స్ ఇవన్నీ వ్లాగ్స్ లో ఎక్స్ప్లోర్ చేస్తాను. కొన్ని డేస్ బ్యాక్ మనం డైలీ వ్లాగ్స్ అయితే ఆపేసాం. ఎందుకు అంటే ఇప్పుడు నా బాడీ మీద నేను కొద్దిగా ఏదో వర్కౌట్ చేసుకున్నాను, అన్ని చేశాను, ఇంకా ఎక్కువ ఎక్స్ప్లోర్ చేద్దాం అని చెప్పి నా బాడీ మీద వర్కౌట్ చేశాను. అది మీరు అబ్జర్వ్ చేస్తున్నారు. సో మీకు ఆ ఫుడ్ వీడియోస్, రెస్టారెంట్ వీడియోస్ తో పాటు నేను మధ్య మధ్యలో నా బాడీని ఎలా మెయింటైన్ చేస్తున్నాను, అంటే లైక్ నా వెయిట్ ని ఎలాగ నేను తగ్గిస్తున్నాను అండ్ ఫుడ్ లోని ఎలాంటి చేంజెస్ చేస్తున్నాను, ఎంతవరకు నేను ఏమేం చేస్తున్నాను ఏంటి అనేది, అండ్ ఇప్పటి వరకు నేను ఎన్ని కేజీస్ తగ్గాను, ఎన్ని మంత్స్ లో తగ్గాను, అది మొత్తం డీటెయిల్స్, అంటే నేను ఎలాంటి ఫుడ్ తీసుకున్నాను ఏంటి అనేది మీకు రాబోయే వ్లాగ్స్ లో చూపిస్తాను. అండ్ ఫుడ్ వీడియోస్ తో పాటు ఎవ్రీ వీక్ ఒక టూ జిమ్ వ్లాగ్స్ అయితే వస్తాయి. నేను ఆ వీక్ లో చేసేవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా వెయిట్ కండిషన్ అండ్ నేను ఎలా తగ్గుతున్నాను ఏంటి అనేది మీకు అంతా చూపిస్తాను. మీకు మళ్ళీ ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ కి మన వీడియోస్ అయితే పోస్ట్ అయిపోతాయి. ఇలాగే మీ సపోర్ట్ చేయండి. ఇంకా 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 మంచి ప్లేసెస్, మంచి వ్లాగ్స్ అయితే చేస్తాను. సో ప్రెసెంట్ అయితే ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్ లో కలుస్తాను. Until then bye and cheers guys.